సార్ నమస్కారం సార్.
నమస్తే.
చాలామంది యువకులకి ఇప్పుడు వివాహాలు లేట్ కావడం, అంటే ఇరవై ఐదు నుంచి మొదలుపెట్టినా ముప్పై వరకు కూడా అవ్వట్లేదు వాళ్ళకి. చాలా ప్రయత్నిస్తున్నారు, వివాహానికి సమస్యలు వస్తున్నాయని. వాటికి మీరు ఇచ్చే విశ్లేషణ ఏంటి?
నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ అసలు డేట్ ఆఫ్ బర్త్ చక్కగా ఉండి దానికి తగ్గట్టుగా పేరు కూడా ఉంటే అన్నీ సవ్యంగా టైం ప్రకారం జరిగిపోతాయి.
అవును,
అలా జరగకుండా ఉన్నాయి అంటే ఎక్కడో లోపం ఉందని, అంతేగా.
ఖచ్చితంగా.
లేకపోతే ఇలా లేట్ అవ్వవు కదా.
అవును,
అసలు ఎక్కడ లోపం ఉందో తెలుసుకోమంటున్నాను. కొంతమంది అమ్మాయిలు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళు వచ్చినా పెళ్ళి కాకుండా ఉంటారు. వాళ్ళు నా దగ్గరికి వస్తారు. వచ్చి ఏమండి మా అమ్మాయికి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చింది ఇంకా పెళ్ళి కాలేదు అని చెప్తారు. చూస్తే వాళ్ళు ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టుంటారు.
ఓకే,
ఈ ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టిన వాళ్ళకి భగవంతుడు అంటే వీళ్ళు చేసిన పాప పుణ్యాలను బట్టి ఇరవై తొమ్మిదో తారీఖు పుడితే ఇరవై తొమ్మిదేళ్ల తర్వాత పెళ్ళి అయితే నిలిచిద్ది, ఈ లోపు పెళ్ళి అయితే నిలవదు.
అవును, అవును,
వాళ్ళు చేసినటువంటి భక్తి, వాళ్ళు చేసే పూజలు పునస్కారాలు, వీళ్ళు ఏ మతం వాళ్ళు ఆ మతం చేసుకునే దాన్ని బట్టి ఈ అమ్మాయి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టింది కాబట్టి ఈ అమ్మాయికి మంచి చేయాలని భగవంతుడు అనుకున్నాడు అనుకో, కావాలని ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత పెళ్లి చేస్తాడు.
అది
అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు చెప్తా, అమ్మ నీకు దేవుడు మంచిగా చేశాడు, మీరేం బాధపడవద్దు, మీకు ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత పెళ్ళి అయితేనే మీకు బాగుంటుంది, ఆ ముందు పెళ్ళి అయితే మీరే డిస్టర్బ్ అవుతారు, అనవసరం డిస్టర్బ్ అయ్యి ఇరవై తొమ్మిది ఏళ్ళలో పెళ్ళి అయితే ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత మళ్ళీ పెళ్ళి అవ్వాలి.
అవును,
కానీ భగవంతుడు ఏం చేశాడు, మంచి తలిచి ఒకేసారి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత చేశాడు అనుకో, ఇంకా బెస్ట్ కదా.
అంతే సార్. అవును,
అలా భగవంతుడు తేల్చి చెప్తాడు, చేస్తూ ఉంటాడు. నేను నా దగ్గర నా లాంటి వాడిదే. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారండి, మీ పేర్లో స్వాతినమ్మ టీ పెట్టుకో అంటారు. ఏమి కాదండి, మీ పేరులో డబ్బులు పెట్టమ్మా అంటారు, నీ పేరులో ఆరు పెట్టమంటారు, అంతే, ఉట్టి ఉపయోగం ఏం లేదు అని పంపించేస్తారు. నా దగ్గరికి వస్తే వాళ్ళ ఉపయోగం ఏంటంటే, అమ్మ మీ అమ్మాయి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టింది, సో ఈ అమ్మాయికి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత పెళ్లి చేస్తే చాలా మంచిది కాబట్టి భగవంతుడు మీకు మేలే చేశాడు కాబట్టి మీరేం తొందరపడకుండా ఈ ఇంకా ఎంత ఇరవై ఎనిమిది ఆగారు కదా, ఇంకొక ఆరు నెలలు ఆగితే ఇరవై తొమ్మిది వచ్చింది, అప్పుడు పెళ్లి చేయండి అమ్మా, ఫలానా డేట్లో చేయండి అమ్మా అని చెప్పి చెప్తే అప్పుడు ఆ జనరల్గా ఆ పెళ్లి టైంలో అయ్యి చాలా బాగుంటుంది.
అవును,
దీనికి నేను అనేది ముందే అసలు చిన్నప్పుడే నన్ను కలిస్తే, అమ్మ మీ అమ్మాయి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టింది కాబట్టి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత పెళ్లి చేయండి, తొందరపడి ముందు చేయమాకండి, కష్టమైనా కానీ ఇరవై తొమ్మిది ఏళ్ళ దాకా ఆ అమ్మాయి ఎలా ఆగిద్దని నువ్వు అనవచ్చు క్వశ్చను.
అవును,
నాకు తెలుసు ఇరవై తొమ్మిది ఏళ్ళ దాకా అమ్మాయి ఆగదని, కానీ అమ్మాయికి రెండు పెళ్ళిళ్ళు చేయడం కన్నా ఒక పెళ్ళి కొంచెం ఆలస్యంగా చేయటం మంచిది కదమ్మా అని గైడ్ లైన్స్ ఇస్తా.
అంతే సార్.
లేదండి మరి తర్వాత మళ్ళీ వచ్చి సపోజ్ ఇరవై రెండేళ్ళకి ఏమొచ్చి, సార్ మీరు చెప్పినట్టు ఇరవై తొమ్మిది దాకా ఆగుదాం అనుకున్నాం, కానీ ఇరవై రెండేళ్ళకి ఒక మంచి సంబంధం వచ్చింది, మా చుట్టాల అబ్బాయి, బాగా తెలిసిన అబ్బాయి, మంచి జాబు అంటే దానికి రెమెడీ చెప్తాం.
సంబంధం
మళ్ళీ మన పూర్వీకులు చాలా తెలివిగల వాళ్ళు, మనలాగా డబ్బులు దోచేవాళ్ళు కాదు, మనలా బందిపోటు దొంగలు కాదు.
అంతే.
మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. అంతకుముందే అరటి చెట్టుకిచ్చి పెళ్లి చేసి తర్వాత పెళ్లి చేయటం అనే సాంప్రదాయం ఉంది.
అవును, అవును సార్.
శ్రీశైలం తీసుకెళ్ళి పెళ్లి చేయటం,
హ్మ్.
తిరుపతి తీసుకెళ్ళి మహాపుణ్యక్షేత్రాల్లో, మీ ఇంట్లోనో నాంపల్లి గ్రౌండ్స్లోనో కాదు, నోట్ చేసుకోండి. నిన్నటిదాకా ఆవులు అక్కడే తిరుగుతుంటాయి నాంపల్లి గ్రౌండ్స్లో.
అవును సార్. అవును.
ఇవాళే ఒక పచ్చ పట్టా కప్పి మీ అందరికి సామూహిక వివాహం చేస్తే అబ్బో ఎంత పుణ్యం వచ్చిద్దో. ఎంత దుర్మార్గంగా చేస్తున్నారు తెలుసా. మీ టీవీ వాళ్ళు కూడా మీరు దాన్ని కూడా పట్టించుకోండి. అక్కడ వెళ్ళి కూడా మీరు వీడియో తీసి ఆహా భలే సా సామూహిక వివాహాలు జరిగినాయి అంటున్నారు తప్పితే, ఏమయ్యా నిన్నటి దాకా ఇక్కడ ఎలిక అన్నీ తిరిగినాయి, బర్రెలు మేకలు అన్నీ తిరిగినాయి, దీని మీద పట్టా వేసి ఇప్పుడు సామూహిక వివాహం చేస్తే అది పుణ్యతీర్థం అయిపోయిద్దా, పుణ్యక్షేత్రం అయిపోయిద్దా అని ఒక్కళ్ళు కూడా అడగరు.
అడగరు.
మేమేదో అయ్యా ఈ డేట్లు ఇలా ఉంటాయి అంటే ఈ డేట్లు ఇలా ఎందుకు ఉంటాయి అలా ఎందుకు ఉంటాయి అని మమ్మల్ని అడుగుతారు తప్పితే, నేను అనేది ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉండంగా శ్రీశైలం లేదా శ్రీశైలం మహాపుణ్యక్షేత్రం అన్నారు, లేదు కలియుగ దైవం అన్నారు, లేదు ఇంకోటి అన్నారు, ఇలా ఇన్ని క్షేత్రాలు ఉన్నప్పుడు మీరు వెళ్ళి అక్కడ చేసుకుంటే తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి.
అవును. హ్మ్.
మీరు ఏ పుణ్యక్షేత్రం తీసుకున్నా ఒక్కసారి ఇంటికి వెళ్ళి క్యాలిక్యులేట్ చేయండి. ఎవరు వంద శా వంద సంవత్సరాల్లో కట్టిన పుణ్యక్షేత్రం ఒకటి లేదండి. అంటే ఒక మనిషి వంద సంవత్సరాలు బతుకుతాడు అనుకుందాం. సపోజ్ ఆ అబ్బాయికి తెలుగు వచ్చి అన్నీ చేసేటప్పటికి ఇరవై ఏళ్ళు వచ్చినాయి అనుకో, ఆయన డెబ్బై ఏళ్ళు అంటే ఒక యాభై ఏళ్ళు.
అవును.
ఏ పుణ్యక్షేత్రం కూడా వందేళ్లలో కట్టిన పుణ్యక్షేత్రం ఏమీ లేదండి. ఆ విగ్రహాలు అవన్నీ చూస్తే కొన్ని వేల వందల సంవత్సరాలు కట్టాలండి. అంత కష్టపడి, అంటే నా కోసం కాకుండా నెక్స్ట్ జనరేషన్ కోసం కట్టిన పుణ్యక్షేత్రాలు సార్ అవి. నేను అనేది అది ఆ పాయింట్ కోసం. ఎవడో ఒక నేను వెళ్ళి దండం పెట్టుకోవాలని పోయి కట్టినీ కాదు, నెక్స్ట్ జనరేషన్ డెవలప్ అవ్వాలి, నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని రాజులు వాళ్ళందరూ కూడా ఎంతో భక్తి విశ్వాసాలతో కట్టినవి.
అదే.
అలాంటి చోట కనుక మీరు చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. నిన్న ఒక అబ్బాయి ఐఐటి ప్రొఫెసర్, తొంభై ఒకటిలో పుట్టాడు, పెళ్లి కావట్లే అంటే నేను చూసి అయ్యా ఇది అబ్బాయి కొంచెం నా ఫ్రెండ్ అనమాట పక్కన ఆయన, ఆయన చెప్పా వీడికి వివాహ సమస్య ఉన్నది, ఈ అబ్బాయికి ముందే ఇలా కళ్యాణం చేయించి తర్వాత చేయాలంటే, మా అబ్బాయికి కూడా శ్రీశైలంలో అలానే చేసాం కదా అప్పుడు నువ్వు చెప్తే అని, మా అబ్బాయి పెళ్ళి అయిపోయి ముగ్గురు పిల్లలు పుట్టారు కదా అని ఎమ్మటే అతను క్యా చేశాడు.
హ్మ్. హ్మ్. అదే.
అంటే నాకు గుర్తుండకపోవచ్చు వాళ్ళు, అంటే నాకు వందల మంది మీద నాకు గుర్తుండకపోవచ్చు కానీ వాళ్ళకైతే గుర్తుంటుంది కదా.
అతనికి గుర్తుంటుంది.
అలా చేశాను, నా అబ్బాయికి కూడా ముగ్గురు పిల్లలు, అలా చేయమంటావా అని చెప్పి అన్నాడు. అంటే నేను అనేది అలా వివాహ సమస్య ఉన్నదని ఇబ్బంది పడే కన్నా ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో అందరినీ కలవండి, నాకేం తప్పేం లేదు.
అది.
అందరితో పాటు నన్ను కూడా ఒక్కసారి కలిసి చూడండి. వాళ్ళ వలన రిజల్ట్ వచ్చినా నేనేం ఫీల్ అవును.
అంతే.
ఎట్లయినా మీకు ఫైనల్గా రిజల్ట్ రావాలి. నా వలన వచ్చిందా మీ వలన వచ్చిందా కాదండి, మీ అబ్బాయి పెళ్ళి అవ్వాలి, అది ఎవరి వలనైనా అవ్వచ్చు, తప్పేం లేదండి. అలా చేస్తే అసలు ప్రాబ్లం ఏంటో కనుక్కుంటాం. ఆ వివాహస్థానం ఎలా ఉందో చూసుకొని దానికి రెమెడీ చేసి అసలు పేరులో ఇబ్బంది ఏమున్నది, ఎందుకు పెళ్ళి అవటం లేదు.
పదమూడో నెంబర్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఇబ్బంది అవుతుందండి. ఇలా పద్దెనిమిదో నెంబర్ వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. ఆ పేరులో కరెక్షన్ చేసి ఆ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా ఏదైతే మంచి మ్యారేజ్కి అదే తొందరగా పెళ్ళామంటే ఏ నెంబర్ మంచిదో చూసి ఇలా నలభై రెండు అని ఇలా కొన్ని నంబర్లు ఉంటాయి, ఆ నంబర్లో పేరు పెట్టి అలా సెట్ చేస్తే మంచి వివాహం అవుతుంది, హ్యాపీగా ఉంటారు. మ్యారేజ్ డేట్ కూడా మంచిగా పెట్టాలి. అప్పుడు పెట్టి అన్నీ చేస్తే వాళ్ళంతా లైఫ్ అంతా కూడా చాలా చక్కగా బాగా ఉండటానికి అవకాశం ఉంది.
అవును.
నమస్కారం.
నమస్కారం.